శ్రీ అప్పలనాయుడు కాళిశెట్టి అప్పలనాయుడు కలిశెట్టి అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమతాన్ని సమగ్రతలను కాపాడుతానని నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతకరణ శుద్ధితో నిరసిస్తానని దైవ సాక్షిగా తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేయిస్తు చేస్తున్నాను श्री, श्री मतुकुमिली మతుకుమిల్లి శ్రీభారత్ అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడతానని నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దేవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను Sri CM Ramesh. I, Doctor CM Ramesh, having been elected a member of the House of People, do swear in the name of God. That I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India, and that I will faithfully discharge the duty upon which I am about to enter. Thank you, sir. श्री जीएम हरी श्री जीएम हरीश बालयोगी I, GM Harish Baleogi, having been elected a member of the House of the People, do solemnly affirm that I will bear true faith and allegiance to the Constitution of India as by the law established, that I will uphold the sovereignty and integrity of India, that I will faithfully discharge the duty upon which I am about to, be, about to enter. ಶ್ರೀಮತಿ ದಗ್ಗುಬಾಟಿ ಕುರಂದೇಶ್ವರಿ తగ్గుబాటి పురంధేశ్వరి అని నేను లోక్సభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమత్వాన్ని సమగ్రతను కాపాడుతానని నా బాధ్యతల్ని శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను